Andhra Pradesh deputy C M Pawan Kalyan పెద్ద మనసు చాటుకున్నారు. పిఠాపురం నియోజకవర్గం నవకండ్రవరకు చెందిన రైతు చక్రవర్తుల శ్రీనివాస్ కుమార్తె సత్య జగదీశ్వరి నీట్లో మంచి ర్యాంక్ వచ్చింది. ఆమె వైద్య విద్యకు అర్హత సాధించిన చదువుకు ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి. కాలేజీలో చేరేందుకు ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి. స్థానిక జనసేన పార్టీ నేతలకు ఈ విషయం తెలియడంతో వారు వెంటనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు. విషయం తెలియగానే పవన్ కళ్యాణ్ స్పందించారు. పవన్ కళ్యాణ్ విద్యార్థిని సత్య జగదీశ్వరిని మంగళగిరి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి పిలిపించారు. ఆమెకు సోమవారం రాత్రి నాలుగు లక్షల ఆర్థిక సాయం చెక్ను జగదీశ్వరి, ఆమె తండ్రి శ్రీనివాసులకు అందజేశారు. జగదీశ్వరి బాగా చదువుకుని వైద్య విద్యలో రాణించి మంచి పేరు తెచ్చుకోవాలని పవన్ కళ్యాణ్ ఆకాంక్షించారు. పవన్ కళ్యాణ్ గొప్ప మనసుతో చేసిన సహాయం మర్చిపోలేమన్నారు శ్రీనివాస్, జగదీశ్వరి. మరోవైపు A P deputy C M Pawan Kalyan ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న కనకదుర్గ ఆలయంలో శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. పవన్ ఉదయం ఆలయానికి వెళ్లగా అధికారులు స్వాగతం పలికారు. అనంతరం ఆలయం దగ్గర మెట్లను స్వయంగా శుభ్రం చేశారు. ఆ తరువాత వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టారు. అనంతరం దుర్గమ్మను పవన్ దర్శించుకున్నారు. మరోవైపు ప్రాయశ్చిత్త దీక్ష విరమించేందుకు పవన్ అక్టోబరు ఒకటిన తిరుపతి నుంచి అలిపిరి మెట్ల మార్గంలో తిరుమలకు నడుచుకుంటూ వెళ్తారు. వచ్చే నెల రెండున ఉదయం శ్రీవారిని దర్శించుకున్న అనంతరం దీక్ష విరమించుకుంటున్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రోడ్లు, ప్రజా రవాణా, నీటి సరఫరా, పరిపాలన, నియామకాలపై జరిగిన సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. కృష్ణా జిల్లా నాగాయలంక మండలం ఎడురుమొండి నుండి గొల్లమండ మార్గంలో బ్రహ్మయ్య గారి మూల వరకు రహదారి నిర్మాణానికి సంబంధించి చర్చించారు. ఈ రోడ్డు పరిపాలన ఆమోదం సవరణ ప్రతిపాదనను నాలుగు వందల తొమ్మిది పాయింట్ పద్దెనిమిది లక్షల నుంచి ఒక వెయ్యి మూడు వందల నలభై ఐదు లక్షల వరకు పెంచారు. ఈ మేరకు ఏఐఐబి గ్రాంట్ కింద పంపించాలని సూచనను పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ చీఫ్ ఈ నెల ఇరవై ఏడులోగా చేపట్టాలని నిర్ణయించారు. ఏటిమొగ్గ నుంచి ఎదురుమొండి దీవిలోని ఇతర పల్లెలకు ప్రజల రాకపోకల సౌకర్యం కోసం మెరుగైన పంటలు అందించాలని కార్పొరేట్ సామాజిక బాధ్యత సిఎస్ఆర్ నిధుల ద్వారా సాయంపై ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఏటిమొగ్గ నుంచి ఎదురుమొండి వరకు వంతెన నిర్మాణం అత్యవసర ఆవశ్యకతను రోడ్లు, భవనాలు శాఖకు తెలియజేయాలని, అలాగే ఈ పనిని తక్షణమే మంజూరు చేయాలని శేషి ద్వారా ఆర్అండ్బి శాఖకు విజ్ఞప్తి చేయాలని నిర్ణయించారు. మక్కవోలులోని ఎస్ఎస్ ట్యాంకు రివెట్మెంట్ సౌకర్యం ఏర్పాటు చేసి తాగునీటి అవసరమున్న ఇరవై ఎనిమిది గ్రామాలకు సేవ చేయడానికి గ్రామీణ నీటి సరఫరా శాఖ ఇంజనీరింగ్ చీఫ్ ద్వారా తుది ఆమోదం తెలిపారు.